Good morning sir.
Good morning sir. Good morning sir. ఏంటి రవితేజ రాలేదా? అయ్యో, సుజాత కూడా రాలేదా? చా,
ఏంటి సార్, సుజాత రవితేజ రాలేదని క్లాస్ చెప్పరు కదా ఈరోజు?
వీడు కనిపెట్టేశాడే, ఇప్పుడు చెప్పకపోతే బాగోదు. రే, కొత్త చాప్టర్ చెప్తాను, హెడ్డింగ్ పెట్టుకోండి.
Okay Sir.
okay sir. పాపం నా ఫేవరెట్ స్టూడెంట్స్ సుజాత, రవితేజ ఈ క్లాస్ మిస్ అవుతారు. ఎలా అర్థం చేసుకుంటారో ఏంటో. వీడు కావాలని చేశాడు ఇలా, దొంగ నా కొడుకు.
అవును.
హ్యాపీ బర్త్డే రా మనవడా.
Thank you తాతయ్య.
ఆ కోర్టులో చాలా అందంగా ఉన్నావురా. భోజనాలు ఎక్కడ్రా?
నువ్వు అందుకే వచ్చావని తెలుసులే. అటు తాతయ్య.
ఓకేరా మనవడా.
రే మామా, వచ్చి అక్కడ ఆగిపోతావు, రారా.
అలా ఏం లేదులేరా.
ఏంటో గిఫ్ట్ తెచ్చావు?
వద్దులేరా, ఇది చిన్న గిఫ్ట్.
పర్వాలేదు ఇవ్వురా.
ఇదిగో. బాగుందారా?
చాలా బాగుందిరా అని. నమస్కారం సార్.
నమస్కారం సార్. నమస్కారం సార్. అది నోట్ చేసుకోండి. ఏంటి కడుపు నొస్తుంది? రే మామ, బాత్రూమ్ వస్తున్నట్టుందిరా.
అవునారా? ఆగు సార్.
వీడొకడు. ఏమైందిరా? అదే సార్, దాహం వేస్తుంది సార్. రే రవి, వాటర్ ఇవ్వు. అమ్మయ్యా,
అది కాదు సార్,
నువ్వు ఆగరా బాబు. మళ్ళీ ఏమైందిరా? అదే సార్, నాకు ఆకలి అవుతుందని చెప్తున్నాడు. టైం పదకొండున్నర అవుతుంది, లంచ్ వన్ ఓ క్లాక్కి, కొంచెం వెయిట్ చేయి.
వీడు నిజం చెప్పేలా లేడే. ఆగు, వీని పని చెప్తా. సార్, వీనికి అర్జెంటుగా బాత్రూమ్ వస్తుందంట.
ఏంట్రా నిజమా? అవును సార్. రే త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు. Okay sir. నాన్న, రేపు పేరెంట్స్ మీటింగ్ ఉంది, వస్తారా? ఎందుకురా అందరి ముందు తిట్లు తినడానికా? నేను రాను, మీ అమ్మని తీసుకెళ్ళు.
అయ్యో
నాన్న, నాకు కూడా పేరెంట్స్ మీటింగ్ ఉంది, వస్తారా?
<laughs> ఎప్పుడు నాన్న? రేపు. ఏ టైంకి రావాలో చెప్పు, పది నిమిషాలు ముందు ఎక్కడికి వచ్చేస్తాను. ఓకే నాన్న. <laughs> నా బంగారు తల్లి. రే, క్విజ్ పెడతాను, ఎవరు గెలిస్తే వాళ్ళకు ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇస్తాను.
Okay sir.
Okay sir.
Okay sir.
Girls, ఇది మీకే. న్యూటన్స్ థర్డ్ లా అంటే ఏమిటి? Action. Action equals to opposite reaction. Super.
అబ్బా చెప్పేశారే వీళ్ళు.
ఇది మీకే. మన దేశ మొదటి ప్రధానమంత్రి ఎవరు? అరే మావా, ఆ టైంలో మనం లేం కదా, మనకెలా తెలుస్తుంది?
అవునరా.
ఎద్దవల్లారా. సార్, నాకు తెలిసి జవహర్లాల్ నెహ్రూ అనుకుంటాను సార్. కరెక్టే గాని కాన్ఫిడెన్స్ లేదు. Girls? Jawaharlal Nehru sir. Super. అయితే గర్ల్సే విన్నర్స్, క్లాప్స్ కొట్టండి.
అలా ఎలా అవుతుంది?
ఆ
గర్ల్స్ ఆన్సర్ తెలియకపోతే వాళ్ళకి ఇంటి ఇచ్చి ఆన్సర్ చెప్పిస్తారు.
అవును.
మరి మాకు చెప్పారా?
ఆ అవును అవును.
ఇది మోసం, దాగా, కుట్ర.
అబ్బా, ఒళ్ళు నొప్పులు, జ్వరంగా ఉంది. అయ్యో రే లేవు, స్కూల్కి వెళ్ళాలి కదా. ఏమే, వాడికి జ్వరంగా ఉందిలే, స్కూల్కి వెళ్ళలేడు. అవునా? ఆ అమ్మయ్యా, తప్పించుకున్నాను. ఏంట్రా జ్వరంగా ఉందని మొబైల్ చూస్తున్నావు? జ్వరం లేదు ఏం లేదు, స్కూల్కి వెళ్ళకూడదని అలా చెప్పాను నాన్న. ఆ?